కాసేపట్లో కాంగ్రెస్ శాసనసభాపక్ష సమావేశం జరగనుంది. హైదరాబాద్లోని ట్రైడెంట్ హోటల్ వేదికగా సాయంత్రం నాలుగు గంటలకు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. ఈ సమావేశానికి మంత్రులు, పార్టీ ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీ, ఎంపీలు హాజరు కానున్నారు. టీపీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ నియామకం తర్వాత జరుగుతున్న తొలి భేటీతో సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశంలో పార్టీ ప్రభుత్వానికి మధ్య కోఆర్డినేషన్, లోకల్ బాడీ ఎన్నికలపై చర్చించినట్లు తెలుస్తోంది. ఈ ఏడాది చివర్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో మాదిరిగానే లోకల్ బాడీ ఎన్నికల్లోనూ మెజార్టీ సీట్లు సాధించాలని అధికార పార్టీ వ్యూహాలు రచిస్తోంది. ఇందులో భాగంగానే సీఎల్పీ భేటీకి పిలుపునిచ్చిన కాంగ్రెస్ స్థానిక సంస్థల ఎన్నికలకు అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నిర్వహిస్తున్న సమీక్షా సమావేశంలో అధికారులు తమ మాట వినడం లేదని ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. అయితే దీనిపై సీఎంతో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఈ సమావేశంలో స్పందించే అవకాశం ఉంది. అంతేకాక లోకల్ బాడీ ఎన్నికలు, మున్సిపల్ ఎలక్షన్స్ పై పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. మాజీ సీఎం కేసీఆర్ ప్రతిపక్ష నేత పాత్ర కూడా పోషించడం లేదన్న విమర్శలు చేసినప్పటికీ కమలనాథులు స్పందించకపోవడంతో బీజేపీ విధానాన్ని ఎండగట్టాలని యోచిస్తున్నారు. జమిలి ఎన్నికలు ప్రభుత్వం మీద ప్రతిపక్షం చేస్తున్న ఆరోపణలను బలంగా తిప్పికొట్టాలని సీఎం పార్టీ నేతలకు పలు సూచనలు చేయనున్నారు. ఇక ఈ సమావేశానికి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు వస్తారా లేదా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఇటీవల షెరటాన్ హోటల్లో జరిగిన సీఎల్పీ సమావేశానికి పార్టీలోకి కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేలు సైతం హాజరయ్యారు. అయితే పార్టీ ఫిరాయింపు నేతల విషయంలో ముఖ్యంగా అరికపూడి గాంధీ వర్సెస్ కౌశిక్ రెడ్డి రచ్చ నేపథ్యంలో ఆ నేత వస్తారా అనే చర్చ జోరుగా సాగుతోంది. ఇటీవల పీఏసీ చైర్మన్ పదవిని అరికపూడి ప్రభుత్వం కట్టబెట్టడంతో ఆయన్ను ప్రతిపక్ష నేతగా మంత్రి శ్రీధర్ బాబు చెప్పుకొచ్చారు. మరోవైపు పార్టీ కూడా అదే లైన్ తీసుకోవడంతో పాటు హైకోర్టు తీర్పు నేపథ్యంలో పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గులాబీ పార్టీ నేతలుగానే కాంగ్రెస్ చెబుతోంది. దీంతో చేసేదేం లేక స్వయానా అరికపూడి గాంధీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే అని చెప్పుకొచ్చారు. ఈ కారణంగానే సీఎల్పీ సమావేశానికి హస్తం తీర్థం పుచ్చుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేల హాజరుపై సస్పెన్స్ కొనసాగుతోంది. మరోవైపు నెల రోజుల వ్యవధిలోనే రెండోసారి సీఎల్పీ సమావేశం నిర్వహించడం పట్ల ఆసక్తి నెలకొంది.
ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్ లక్ష్మి, మరికాసేపట్లోనే సాయంత్రం నాలుగు గంటలకు హోటల్ టెరడాన్లో కూడా ఈ సిఎల్పి సమావేశం జరగనుంది. ఈ సిఎల్పి సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనుంది. ఈ సిఎల్పి సమావేశానికి ఎమ్మెల్యేలు, మంత్రులు, వారితో పాటుగానే ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా హాజరవుతారు. ఇందులో ప్రధానంగా వీరితో పాటుగానే ఏఐసిసి వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షితో పాటు ఏఐసిసి సెక్రటరీలుగా ఉన్నటువంటి విష్ణునాథ్ అలాగే విశ్వనాథంలో కూడా పాల్గొంటారు. ఇందులో ప్రధానంగా రాజకీయ అంశాలు కూడా చర్చించనున్నట్లయితే తెలుస్తోంది. వీటితో పాటుగానే ప్రభుత్వ కార్యక్రమాలు అలాగే పార్టీని కూడా సమన్వయం చేసే దిశగా కూడా ఇందులో కీలక నిర్ణయాలు తీసుకొని ఉన్నారు. వీటితో పాటుగానే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల మీద చర్చ జరగనున్నట్లయితే ఈ ప్రధానంగా ఈ రెండు అంశాల మీదనే చర్చ జరగనున్నట్లయితే తెలుస్తూ ఉంది. అయితే నూతనంగా పిసిసి చీఫ్గా మహేష్ కుమార్ గౌడ్ నియామకమైన సందర్భంగా సిఎల్పి సమావేశం ప్రారంభమైన వెంటనే కూడా పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు సిఎల్పి సమావేశంలో సత్కార కార్యక్రమం ఉంటుంది. ఆ అనంతరం కూడా పూర్తి స్థాయిలో ఆయనకు అభినందనలు తెలిపేటటువంటి కార్యక్రమం కూడా ఉండనుంది. అయితే ప్రధానంగా ఈ యొక్క సమావేశంలో రానున్న రోజుల్లో ఏ విధమైనటువంటి పార్టీ బలోపేతం కోసం కృషి చేయాల్సినటువంటి అంశాలు, అలాగే ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి క్షేత్రస్థాయిలో తీసుకువెళ్లేందుకు ఇన్ఛార్జ్ మంత్రులు, వారితో పాటుగానే ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఏ విధమైనటువంటి బాధ్యతలు తీసుకోవాల్సి ఉంటుంది అనేటటువంటి అంశానికి సంబంధించి కూడా చర్చించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వీటితో పాటుగానే ఓవరాల్గా పార్టీ బలోపేతం, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో అలాగే పార్లమెంటు ఎన్నికల్లో ఎక్కడెక్కడ బలహీనంగా పార్టీ ఉంది అనేది కూడా కొంత ఐడియా వచ్చింది కనుక ఆయా స్థానాల్లో కూడా మరింత బలోపేతం అయ్యే దిశగా కూడా అడుగులు వేయాలి. దానికి సంబంధించి కూడా కార్యాచరణ రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇప్పటి నుంచే క్షేత్రస్థాయిలో ప్రజాప్రతినిధులు పూర్తి స్థాయిలో కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా పార్టీ భావిస్తున్న నేపథ్యంలో కూడా దీని ఓవరాల్గా ఈ అంశాలన్నిటి మీద కూడా పార్టీలో ఈ యొక్క సిఎల్పి సమావేశంలో చర్చించేటటువంటి అవకాశం అవుతుంది. అయితే సిఎల్పి సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విదేశీ పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఆయన హాజరు కాలేకపోతున్నారు. మిగతా మంత్రులు అలాగే ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కానీ ఎంపీలు కూడా హాజరవుతారు. అయితే నూతనంగా ఆ పార్టీలోకి చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ వారు కూడా ఎవరెవరు హాజరవుతారు ఏంటి అనేది కూడా కొంత వెయిట్ చేస్తే తెలిసేటటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. వారు కూడా వారికి కూడా ఇప్పటికే ఈ యొక్క సిఎల్పి సమావేశానికి సంబంధించి ఆహ్వానం కూడా అందింది. ఎవరెవరు హాజరవుతారు అనేది కూడా చూడాల్సి ఉంది. Lakshmi.
Right, thank you Raju.